అస్మద్గురుభ్యో నమః. ఓం చండకరాయ నమః. రఘుమహారాజు వేటకి వెళ్ళొచ్చి వశిష్ఠుడితోటి సంభాషిస్తూ ఇలాగ విఖనస మహర్షి గోత్రీకుడు నాకు ఇలా చెప్పాడు, అసలు ఎందుకు అవసరం, నేను ఎలాగ స్నానం చేస్తాను. ఆయన ప్రత్యేకించి అన్నాడు, మాఘమాసం గొప్పది, నువ్వెందుకు చేయటం లేదయ్యా అన్నాడు. అందుకోసం అడుగుతున్నానండి. ఇప్పట్లో ఉంటారు చాలామంది, అడుగుతారు. అలాంటి పెద్దవాళ్ళు చెప్పబోతుంటే సగం విని మానేస్తుంటారు. పూర్వకాలపు రాజులు ఎప్పుడూ అలా లేరు. ఆయన యువకుడు దిలీప మహారాజు. యవ్వనం అన్నది ఎంత డేంజర్ అంటే ఒక నాలుగు లక్షణాలు ఉంటాయట. ఈ నాలుగిటిలో ఏ ఒక్కటి ఉన్నా వాడు నాశనం అవుతాడు, దేశాన్ని నాశనం చేస్తాడు. వేరే అర్థం తీసుకోకండి, ఏమిటో తెలిసిన పరువంబు, దొరతనము, కలిమి, అరయమి. వీటిలో ఏ ఒక్కటి ఉన్నా వాడు ప్రభు అయితే దేశం నాశనమైపోతుంది. పరువంబు మంచి ఇరవై ఐదు నలభై ఏళ్ల మధ్య ఉంటాడు, ఎవడు చెప్పినా వినడు, ఆ అహంకారంతో యవ్వనం పరువంబు. దొరతనము, దానికి తగ్గట్టుగా అధికారం వచ్చిందనుకోండి ఇక చెప్పలేము. ఎంచేత పండితుడు బాగా సంగీతం పాడేట, వాడిని పట్టుకెళ్ళి దొడ్లో పాతి పెట్టండి అన్నట్ట. అదేమిటంటే అంటే ఇలాంటి పండితులు పది మంది రావాలి కదా, వీడిని పాతి పెడితే మొక్క మొలుస్తుంది, ఆ మొక్కలోంచి పది మంది పుడతారు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు వెనకటి రోజుల్లోనూ. ఇది దొరతనము. ఇక మూడోది ఏమిటి? కలిమి. అవసరాన్ని మించిన ధనం విపరీతంగా ఉంటే ముందు వెనక చూడరు. ఈ మూడిటికన్నా పరమ డేంజర్ ఏదో తెలుసా అండి? అరయమి. వాడు చదివినవాడు కాదు, చదవనివాడు కాదు, తెలిసినవాడు కాదు, తెలియనివాడు కాదు. అందుకని దిలీపుడికి అధికారం ఉంది, సూర్యవంశపు రాజు, మంచి ముప్పై నలభై ఏళ్ల వయసు వయసులో ఉన్నాడు. అధికారం సూర్యవంశపు రాజు, అది బ్రహ్మాండమైన వంశం, అది చదువుకున్నాడు, నాలుగు వేదాలు చదివాడు, స్వర్గం దాకా కూడా వెళ్ళగలడు ఆయన. అంతేకాదు అరయమి ఉన్నా తెలియని ధనం ఉంది, కానీ ఎప్పుడూ అహంకరించలే. తెలియకపోతే మొహమాటం లేకుండా గురువులను అడిగేవాడు.